డిజిటల్ లావాదేవీలు అందుబాటులోకి వచ్చినా క్యాష్ లావాదేవీలు మాత్రం కొనసాగుతున్నాయి. ముఖ్యంగా పెద్ద మొత్తంలో లావాదేవీలపై ఆంక్షలు ఉన్నా నిఘా కొరవడటంతో యథేచ్ఛగా జరుగుతున్నాయి. తాజాగా ఈ విషయమై కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు CBDT IT శాఖకు కీలక ఆదేశాలిచ్చింది. హోటళ్లు, లగ్జరీ బ్రాండ్ విక్రయాలు, హాస్పిటళ్లు, ఐవీఎఫ్ క్లినిక్స్ వద్ద పెద్ద మొత్తంలో నగదు లావాదేవీలు జరుగుతున్నాయని వాటిపై దృష్టి సారించాల్సి ఉందని సూచించింది. ఈ మేరకు వార్షిక ప్రణాళికను ఇటీవల విడుదల చేసింది. సాధారణంగా 2 లక్షలకు పైబడి నగదు లావాదేవీలు జరిగితే ఆ వివరాలు ఆర్థిక సంస్థకు నివేదించాల్సి ఉంటుంది. కానీ నిబంధనలు అతిక్రమించి పెద్ద మొత్తంలో లావాదేవీలు యథేచ్ఛగా జరుగుతున్నాయని IT శాఖకు CBDT తెలిపింది. కొన్ని నగదు లావాదేవీలకు పాన్ కార్డ్ వివరాలు సేకరించాల్సి ఉన్నప్పటికీ అలాంటివి నమోదు కావటం లేదని, వాటిని వెరిఫై చేసే మెకానిజం కూడా లేదని పేర్కొంది. కాబట్టి పన్ను చెల్లింపుదారుల సమాచారంతో పెద్ద మొత్తంలో జరిగే లావాదేవీల్ని ధృవీకరించుకోవాల్సి ఉంటుందని, మోసపూరిత లావాదేవీల్ని గుర్తించాల్సి ఉంటుందని తెలిపింది. ముఖ్యంగా banquet halls, luxury brand retails, IVF clinics, హాస్పిటళ్లు, డిజైనర్ క్లాతింగ్ స్టోర్లు, ఎన్ఆర్ఐ కోటా మెడికల్ కాలేజీ సీట్ల కొనుగోళ్లు వంటి చోట్ల నిబంధనలు పాటించకపోవడంతో పాటు పెద్ద మొత్తంలో నగదు లావాదేవీలు జరుగుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని CBDT తెలిపింది. ఇలాంటి లావాదేవీల మూలాలను గుర్తించాల్సి ఉంటుందని తెలిపింది. ఇబ్బంది పెట్టని రీతిలో కాల్ చేసి సమాచారాన్ని ధృవీకరించుకోవాలని IT శాఖకు సూచించింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో పన్ను ఎగవేతకు సంబంధించి సుమారు 1100 తనిఖీలు నిర్వహించగా అందులో 2500 కోట్లు పట్టుబడింది అని ఓ సీనియర్ అధికారి మీడియాకు తెలిపారు. అందులో 1700 కోట్లు కేవలం నగదు రూపంలో పట్టుబడిందని అన్నారు. నగదు లావాదేవీలు ఏ స్థాయిలో జరుగుతున్నాయో అనడానికి ఇదే నిదర్శనమన్నారు. అలాగే డేటా అనలిటిక్స్, డేటా మైనింగ్ ద్వారా కొత్త పన్ను చెల్లింపుదారులను గుర్తించొచ్చని తెలిపారు.